అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జనన మరణ పునరుద్ధారణ గురించి మరియు ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
చీకటి కమ్ముకున్న లోకంలో ఆశ అనే మాటకే అర్థం తెలియని కాలంలో దేవుడు మనిషిని ప్రేమించాడు. అందుకే ఒక చిన్న పల్లెలో, ఒక పశువుల పాకలో యేసయ్య ఈ లోకంలో జన్మించాడు. ఆ రాత్రి ఆకాశమంతా వెలుగుతో నిండిపోయింది. ఒక నక్షత్రం ప్రపంచానికి దారి చూపించింది. దేవదూతలు మహిమ దేవునికి భూమిపై శాంతి అంటూ ఆనందంగా పాడారు. యేసయ్య సాధారణ కుటుంబంలో పెరిగాడు. కానీ ఆయన హృదయం ప్రేమతో అసాధారణంగా ఉండేది. పిల్లలతో స్నేహంగా, బాధపడే వారితో కరుణగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే కుమారుడిగా ఎదిగాడు. మందిరంలో ఆయన మాట్లాడిన మాటలు పండితుల్ని ఆశ్చర్యానికి గురి చేశాయి. ఎందుకంటే ఆయన మాటల్లో జ్ఞానం మాత్రమే కాదు, జీవితం ఉంది. యేసయ్య ప్రజల మధ్య నడిచాడు. రోగుల్ని చూసి కరుణించాడు. అంధుల కళ్ళల్లో వెలుగు నింపాడు. అంగవైకల్యంతో ఉన్న వారికి బలం ఇచ్చాడు. తుఫాను ఎగసి పడినప్పుడు కూడా ఆయన నీటి మీద నడిచాడు. భయపడిన శిష్యులకు భయపడకుడి, నేనే అని ధైర్యం ఇచ్చాడు. ఆయన చేతుల్లో ఐదు రొట్టెలు, రెండు చేపలు వేల మందికి సరిపోయాయి. ఎందుకంటే దేవుని ఆశీర్వాదంలో ఎప్పటికీ లోటు ఉండదు. మరణం కూడా ఆయన ముందు నిలబడలేకపోయింది. లాజరా, బయటికి రా అన్న ఒక మాటతో సమాధి తెరుచుకుంది. కానీ ఈ లోకం ప్రేమను అర్థం చేసుకోలేదు, సత్యాన్ని తిరస్కరించింది. యేసయ్య వినయంతో గాడిదపై యెరూషలేములో ప్రవేశించాడు. ప్రజలు హోసన్నా అంటూ కేకలు వేశారు. అదే ప్రజలు కొద్ది రోజుల్లో సిలువ వేయమన్నారు. చివరి భోజనంలో యేసయ్య ప్రేమను పంచాడు. త్యాగానికి సిద్ధమయ్యాడు. మన పాపాల భారాన్ని మోస్తూ సిలువను భుజాన వేసుకొని నిశ్శబ్దంగా ముందుకు నడిచాడు. సిలువపై ఆయన చిందించిన రక్తం మనకు క్షమను ఇచ్చింది, మనకు జీవాన్ని తెచ్చింది. యేసయ్యను ఉంచబడిన సమాధి మూడవ రోజు చూస్తే ఖాళీగా ఉంది. మరణం ఓడిపోయింది. యేసయ్య పునరుత్థానుడయ్యాడు, జీవించి ఉన్న దేవుడయ్యాడు. ఈరోజు కూడా ఆయన బ్రతికే ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ జీవితానికి ఆశగా నిలుస్తున్నాడు. యేసయ్యే మార్గం, యేసయ్యే సత్యం, యేసయ్యే జీవము. ఈ కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.